ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి అడెల్లి పోచమ్మది గంగనీళ్ళ జాతర ఉందని చెప్పాను కదా మొన్నటి వీడియోలో. ఓకే, ఈరోజు అయితే సాంగ్వి దిలవార్పూర్ మీదగా నుంచి అలాగే కదలి ఇవన్నీ ఈ ఊర్లలో నుంచి అయితే పాదయాత్రగా అమ్మవారి ఆభరణాలు అయితే వెళ్ళబోతున్నాయి, అడెల్లికి చేరుకోబోతున్నాయి. ఓకే, చూసేద్దాం రండి. ఇప్పుడైతే దిలావర్పూర్లో అమ్మవారు ఉంది. ఓకే, అక్కడనైతే చూస్తా, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఓకే రండి వెళ్దాం. ఇప్పుడైతే దేవుళ్ళతో ఆభరణాలు అయితే రావడం జరుగుతుంది. మనమైతే దిలావర్పూర్లోని రౌండ్ హనుమాన్ల దగ్గరనైతే ఉన్నాం. చూస్తున్నారు కదా, రౌండ్ హనుమాన్ టెంపుల్ ఉన్నది, ఒకసారి చూసేయండి.
అరెరెరే అందాల బండెక్కి అడల్లికి పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోతమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
అంబరాన్ని దాకేటి సంబరాల జాతరంట, కోట్లాది భక్తులొచ్చే కొండంతా వేడుకంట.
కొండంతా వేడుకంట, కొండంతా వేడుకంట,
అంబరాన్ని దాకేటి సంబరాల జాతరంట, కోట్లాది భక్తులొచ్చే కొండంతా వేడుకంట.
కొండంతా వేడుకంట, కొండంతా వేడుకంట.
చూస్తున్నారు కదండి, అమ్మవారు అయితే అమ్మవారి ఆభరణాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి అమ్మవారు అయితే పూనకం రాబోతుంది. అందరూ కూడా మొక్కులు తీసుకునేందుకైతే ఇక్కడ దిలవార్పూర్ ప్రజలు అయితే అందరు రెడీగా ఉన్నారు అమ్మవారికి మొక్కులు తీసుకునేందుకు. ఓకే, చూసేయండి, నాతో పాటు మీరు కూడా చూసేయండి.
పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
సిగమెత్తి చిన్న పెద్ద సిగాలూగుతారంట, పోతరాజులంత గూడి పొలికేకలు పెడతారంట.
పొలికేకలు పెడతారంట, పొలికేకలు పెడతారంట.
సిగమెత్తి చిన్న పెద్ద సిగాలూగుతారంట, పోతరాజులంత గూడి పొలికేకలు పెడతారంట.
ఓకే, చూస్తున్నారా అండి, దేవుడైతే వచ్చింది చూడండి ఒకసారి. ఓకే, నేను కూడా దర్శనం చేసుకుంటాను, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోరి. ఓకే రండి.
బయలల్లు తమ్ముడా అడెల్లికి జరంగానే ఆపదలు తొలగురో తమ్ముడో బయలల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
డమరుకము చేతబట్టి డమరుకమోతాలంట, ఇరగోలలు చేతబట్టి ఈ రంగా మాటలంట.
ఈ రంగా మాటలంట, ఈ రంగా మాటలంట.
డమరుకము చేతబట్టి డమరుకమోతాలంట, ఇరగోలలు చేతబట్టి ఈ రంగా మాటలంట.
ఈ రంగా మాటలంట, ఈ రంగా మాటలంట.
చిన్న పెద్దలంత గూడి సింధుల ఏస్తారు రో తమ్ముడో బయలల్లు తమ్ముడా, తిరిగల్లా తల్లికి పూజలెన్నో చేస్తారు రో తమ్ముడో బయలల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
సీరరైకలు పెడతారంట, ఓడి బియ్యం వస్తారంట, తల నీలాలు ఇచ్చి తల్లికి మొక్కుతారంట.
తల్లికి మొక్కుతారంట, తల్లికి మొక్కుతారంట.
సీరరైకలు పెడతారంట, ఓడి బియ్యం వస్తారంట, తల నీలాలు ఇచ్చి తల్లికి మొక్కుతారంట.
తల్లికి మొక్కుతారంట, తల్లికి మొక్కుతారంట.
తప్పుడు బెల్లం పెడితే తప్పులన్నీ దొలగురో తమ్ముడో బయలల్లు తమ్ముడా, మనసారా మొక్కంగా రందులన్నీ తొలగురో తమ్ముడో బయలల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
ఇంటింటిల వేల్పై కంటికి రెప్పోలె మనల కలకాలం సల్లంగా కాపాడును పోచమ్మ.
కాపాడును పోచమ్మ కాపాడును పోచమ్మ
ఇంటింటిల వేల్పై కంటికి రెప్పోలె మనల కలకాలం సల్లంగా కాపాడును పోచమ్మ.
కాపాడును పోచమ్మ కాపాడును పోచమ్మ.
గంగా పోచమ్మ తల్లి ఘనమైన జాతరు తమ్ముడో బయలెల్లు తమ్ముడా, ఏటేటా మరువకుండా అడెల్లి వద్దామురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి ఓదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా,
ఏడాది అంతా ఆనందంగుందామురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
అంబరాన్ని దాకేటి సంబరాల జాతరంట, కోట్లాది భక్తులొచ్చే కొండంతా వేడుకంట.
కొండంతా వేడుకంట కొండంతా వేడుకంట
అంబరాన్ని దాకేటి సంబరాల జాతరంట, కోట్లాది భక్తులొచ్చే కొండంతా వేడుకంట.
కొండంతా వేడుకంట కొండంతా వేడుకంట.
కొండంతా తల్లిని కోరి కోరి మొక్కద్దాం తమ్ముడా బయలెల్లు తమ్ముడా, చక్కాని తల్లికి మొక్కులప్ప చెప్పద్దాం తమ్ముడా బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి ఓదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
సిగమెత్తి చిన్న పెద్ద సిగాలూగుతారంట, పోతరాజులంత గూడి పొలికేకలు పెడతారంట.
పొలికేకలు పెడతారంట పొలికేకలు పెడతారంట
సిగమెత్తి చిన్న పెద్ద సిగాలూగుతారంట, పోతరాజులంత గూడి పొలికేకలు పెడతారంట.
పొలికేకలు పెడతారంట పొలికేకలు పెడతారంట.
అందాల జతర చూస్తే జన్మాధన్యామురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా, అడెల్లికి జరంగానే ఆపదలు తొలగురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి ఓదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
డమరుకము చేతబట్టి డమరుకమోతాలంట, ఇరగోలలు చేతబట్టి ఈ రంగా మాటలంట.
ఈ రంగా మాటలంట, ఈ రంగా మాటలంట.
డమరుకము చేతబట్టి డమరుకమోతాలంట, ఇరగోలలు చేతబట్టి ఈ రంగా మాటలంట.
ఈ రంగా మాటలంట, ఈ రంగా మాటలంట.
చిన్న పెద్దలంతా కూడి సింధుల ఏస్తారు రో తమ్ముడో బయలెల్లు తమ్ముడా, తిరిగల్లా తల్లికి పూజలెన్నో చేస్తారు రో తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
దేవుడైతే దిలార్పూర్ నుంచి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడైతే కదలి మీదకి వెళ్ళి అయితే అడవికి చేరుకోబోతుంది. అక్కడికి కూడా చాలా మంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా మీరు, ప్రతి ఒక్కరు అమ్మ అంటే దేవుడు రాగానే ఎవరు దగ్గర ఉన్నోళ్ళు వాళ్ళనే కొబ్బరికాయలు కొట్టి అమ్మవారి అంటే అమ్మవారికి అయితే మొక్కులు తీర్చుకోవడం జరిగింది. ఓకే చూద్దాం. ఇప్పుడైతే దిలార్పూర్ చూసేసారు కదా, అడవిలో అయితే మీకు మొన్న పెట్టడం జరిగింది. ఓకే, ఇప్పుడు అడవిలో కూడా పెద్ద ఎత్తున జాతర ఉంటుంది. కాకపోతే ఈ అమ్మవారి ఆభరణాలు అడవికి చేరాలంటే నైట్ అవుతుంది, పాదయాత్రగా వెళ్తారు కదా. ఓకే, ఈ వీడియోని అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా యూజ్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కింద వీడియోలు అన్నీ చూసేయండి, మీకు అన్నీ నచ్చుతాయి. ఓకే, మరి ఈ రోజుకి ఇది వీడియో. మీ Laxmi_mudhiraj మన పండుగ. Okay, bye.